కర్నూలు జిల్లాలో ఈ నెల ఇరవై నాలుగున జరిగిన బస్సు ఘోర ప్రమాదం పునరావృతం కాకూడదని కర్నూలు జిల్లా ప్రధాన న్యాయమూర్తి కబర్దీ అన్నారు రోడ్డు ప్రమాదాల ఆధ్వర్యంలో రోడ్డు భద్రత అవగాహన ర్యాలీ నిర్వహించారు రోడ్డు ప్రమాదాల వల్ల కుటుంబాలు దెబ్బతింటాయని అందువల్ల వాహనదారులు ట్రాఫిక్ రూల్స్ పాటించాలన్నారు వాహనం నడుపుతూ సెల్ ఫోన్ మాట్లాడకూడదన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా జడ్జి హెల్మెట్ పెట్టుకుని ద్విచక్ర వాహనం నడుపుతూ అవగాహన కల్పించారు ఈ ర్యాలీ జిల్లా కోర్టు నుండి కొండారెడ్డి బురుజు వరకు సాగింది ఈ కార్యక్రమంలో న్యాయమూర్తులు న్యాయవాదులు పోలీసు రవాణా శాఖ అధికారులు పాల్గొన్నారు اڑے میڑے میڑے اوک سار اوک سار بڑے ملے اوک سار اوک سار ہاں ترکاری کلکس کلکس تے بولا دا دا میرا کی چھے 4 1 9 9 అందరికీ అందరికీ నమస్కారం ఈరోజు ఈ ర్యాలీ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనందరికీ తెలుసు రాష్ట్రమే కాదు కేంద్రం కూడా ఒక్కసారి ఉలిక్కబడింది మన కరూరు ద చిన్న టేకూరు దగ్గర బస్ యాక్సిడెంట్లో పంతొమ్మిది మంది చనిపోయారు దాదాపు నలభై నాలుగు మంది ప్రయాణం చేస్తున్నారు దాంట్లో ఇరవై ఐదు మందికి గాయాలైనవి తీవ్ర గాయాలు కొంతమంది మాత్రమే బయటపడ్డారు ఇది ఎలా జరిగింది అనేది తర్వాత పక్కన పెట్టిన ట్రాఫిక్ ఉల్లంఘన అనేది జరుగుతున్నది మన ప్రాణాన్ని మన చేతుల్లోనే ఉన్నది మన ప్రాణం మనం కాపాడుకోకపోతే మన ఫ్యామిలీ ఏమవుతుంది ఒక చిన్న వైలేషన్ వల్ల హెల్మెట్ పెట్టుకుంటే చాలామందికి దెబ్బలు తగిన యాక్సిడెంట్ జరిగి దెబ్బలు తగిలినా తలకాయకి చనిపోయే ప్రమాదం ఉండదు హెల్మెట్ పెట్టుకుంటారు హెల్మెట్కి లాక్ ఉంటుంది కొంతమంది అలా పెట్టేస్తారు స్టైల్గా లాక్ పెట్టుకోకపోతే ఏమవుతుంది పడంగానే హెల్మెట్ జారిపోతుంది ఈవెన్ దెన్ తలకాయ పగిలిపోయే అవకాశం అదే లాక్ చేశారనుకోండి పడినా కూడా హెల్మెట్ తల మీదే ఉంటుంది తలకి గాయం అయ్యే అవకాశం ఉండదు చేసే పని కొద్దిగా నిక్కచ్చుగా కనుక చేసినట్టు జస్ట్ సింపుల్ చెప్పింది హెల్మెట్ లాక్ అలా కాక మన వాళ్ళందరూ అందరికీ తెలుసు అందరూ చూస్తూనే ఉంటాం అందరూ చేస్తూనే ఉంటారు చాలామంది చేస్తూనే ఉంటారు వెళ్తూ వెళ్తుంటే ఫోన్ వస్తే తలకాయ పక్కకు ఒంగింగిపోతుంది ఫోన్ మాట్లాడుతుంటాడు ఆ ట్యాంక్ మీద చిన్న పిల్ల వాడి పిల్ల వెనక పక్క ఇద్దరు ఉంటారు ఒక్క నిమిషం పక్కన ఫోన్ ఆపుకొని మాట్లాడితే ఐదు నిమిషాల్లో ఏమి జరగదు వాడు ఆ రెండు నిమిషాల్లోనే ఆ తలకాయ పక్కకు వాల్చి పొరపాటున ఎక్సలేటర్ కానీ బ్రేక్ కానీ ఏదైనా తేడా వస్తే ఎంటైర్ ఫ్యామిలీ బండి మీద పోతున్న ఫ్యామిలీ మొత్తం పోతుంది ఎవరు ఎవరికి బాధ్యులు ఎవరికి ఎవరికి ఈ అవగాహన కలిగించాలనే ముఖ్య ఉద్దేశంతో మేము ఒక మా బాధ్యతగా భావించి అందరికీ హెల్మెట్ కానీ ట్రాఫిక్ ఉల్లంఘన మీద అవగాహన కలిగించాలని ఈ చిన్న ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది ప్రజలందరూ అప్రమత్తమై ఎవరి జీవితాన్ని ఎవరి కుటుంబాన్ని వారు కాపాడుకోవాలి వేరే వాడు వచ్చి ఎవడు కాపాడదు అదొక్కటే గుర్తుపెట్టుకోండి అదొక్కటే ఈ ముఖ్య ఉద్దేశం